Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
జీతాలేమో ప్రజల నుండి, బర్త్డే సెలబ్రేషన్లు, సెల్యూట్స్ రాజకీయ నాయకులకు. అసలు వీళ్ళు ప్రజల కోసం పనిచేస్తున్నారా లేక నాయకుల కోసం పనిచేస్తున్నారా? కొండా భజనలో తరిస్తున్న వరంగల్ పోలీసులు. పార్టీ కార్యకర్తల్లా కొండా సురేఖ బర్త్డే వేడుకలకు హాజరు. లా అండ్ ఆర్డర్ మరచి పార్టీ కార్యక్రమాలలో పాల్గొన్న వైనం. మీడియా ముందు కొండా దంపతులను కీర్తిస్తూ కామెంట్స్. ముక్కున వేలేసుకుంటున్న ఓరుగల్లు నగరవాసులు. క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలంటున్న సామాజికవేత్తలు.
ఇమేజ్ ఏంటి అనేటువంటిది ఈ సమావేశము, ఈ పంపిణీ చూస్తా ఉంటే మనకు అర్థమైతా ఉన్నది. నిజంగా చెప్పాలంటే మరి కొండ దంపతులు అంటేనే ప్రజలకు ఒక అండ, ఒక ధైర్యము, ఒక నమ్మకం అనే విధంగా ఇక్కడ మనం ఈ వరంగల్లో చూస్తా ఉన్నాము. ప్రతి ఏరియాలలో ఏదైనా ప్రోగ్రాంలు, పండుగలు జరిగినప్పుడు మరి ఫ్లెక్సీలలో చూస్తే వారి యొక్క పేరు, వారి యొక్క హోదా ఉంటది. కానీ ఏకైక కాన్స్టిట్యున్సీ వరంగల్ కాన్స్టిట్యున్సీలో వరకు నాయకుల పేర్లు కింద కొండ వీరాభిమాని అనేటువంటి ఫ్లెక్సీలు నేనైతే ఎక్కడ చూడలేదు, ఈ కాన్స్టిట్యున్సీలోనే చూస్తున్నాను. అట్లాంటి డైనమిక్ మరి మన ఎమ్మెల్యే గారి పుట్టినరోజు మరి అందరూ ఇంత ఘనంగా జరుపుకోవడము నిజంగా ఎంతో సంతోషకరము. మేడం గారి ఆయుర ఆరోగ్యాలతోని మరి క్షేమంగా ఉండి ఈ నగరాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పేసి మరి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మరి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఒక గౌరవమైన బాధ్యత వరంగల్ పోలీస్ అధికారి ఏసీపీగా ఉండి అధికార పార్టీ కార్యకర్తల వ్యవహరించిన తీరు నగర ప్రజలను విస్మయానికి గురి చేస్తుంది. అధికార పార్టీ ఎమ్మెల్యే, మంత్రి అయి బర్త్డే వేడుకల్లో పాల్గొనడమే కాకుండా వారికి వత్తాసు పలికే విధంగా మాట్లాడడం నగర ప్రజలను విస్మయానికి గురి చేసింది. చాలా సిగ్గుచేటు. సామాన్యులు అయితే చాలా భయపడిపోతున్నారు. ఇలా అయితే పోలీస్ స్టేషన్కి ఎలా వెళ్ళేది, మాకు న్యాయం జరుగుతుందా అని ఆలోచనలో పడ్డారు. కాబట్టి ఉన్నతాధికారులు దీనిపైన తగు చర్యలు తీసుకోవాలని వరంగల్ భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఏసీపీ గారిపైన క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని వరంగల్ భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. బాకం హరిశంకర్, భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి.